శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 54వ సంచిక డిసెంబర్ 1951లోని మూడవ కథ విచిత్ర కవలలు. ఇది 18వ భాగం. మొదటి 17 భాగాలు వినని వాళ్ళు ఉంటే లింకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. ఉదయనుడు బంగారు ద్వారం, వెండి ద్వారం, రత్నాల ద్వారం దాటుకుంటూ సర్పాలను చంపుకుంటూ ఆ దేవి వరకు ఎలా వచ్చాడో చివరి సంచికలో విన్నాం కదా. కొద్దిసేపటికే పొగ మాయమైంది. మళ్ళీ అడుగు ముందుకు వేసేసరికల్లా రకరకాల శబ్దాలతో గుహంతా మారుమ్రోగింది. అయినా ఉదయనుడు చలించలేదు. దేవికి ఎదురుగా నిలిచాడు. ఇందరు అమాయకుల ప్రాణాలను బలి కోరటం నీకు న్యాయమేనా తల్లి? ఆ దుర్మార్గుడికి మరింత బలం ప్రసాదించటంలో లోకానికి మేలేమిటి తల్లి అని అన్నాడు. దేవి ఉలకలేదు, పలకలేదు. ఇంతవరకు నిద్రాహారాలు లేక పడరాని కష్టాలు పడ్డాము. ప్రాణాలు పోయినా సరే వాడిని హతమార్చనదే పోను. వాడి ప్రాణాలెక్కడున్నాయో చెప్పి పుణ్యం కట్టుకో అన్నాడు మళ్ళీ ఉదయనుడు. దీనికి సమాధానం చెప్పలేదు దేవి. ఇది పనికాదని ఉదయనుడు దేవి చేతిలో ఉన్న గద్దని తన కత్తితో ఒక్క వ్రేటుకి నరికివేశాడు. గద్ద కాస్త అగ్నిగుండంలో పడింది. అలా పడిందో లేదో దేవీ విగ్రహం ఒక్కసారిగా మాయమై ఆ ప్రదేశమంతా బ్రహ్మాండమైన వెలుగుతో నిండిపోయింది. ఉదయనుడు గిరుక్కున వెనక్కి తిరిగి చూశాడు. అంతకుముందు తాను దాటి వచ్చిన ద్వారాలు, గదులు ఏవీ లేవు. అంతా ఒక ఎడారిలా తయారైంది. ఉదయనుడు తిరుగుముఖం పట్టాడు. అంతకుముందు రత్నాల ద్వారం ఉన్న చోట రత్నాలతో పొదగబడిన ఒక బాతుగుడ్డు వంటి గుడ్డు కనిపించింది. దానిని తీసుకొని మరికొంత దూరం వచ్చేసరికి అలాంటిదే వెండి గుడ్డు కనిపించింది. అది తీసుకొని మరికొంత దూరం వెళ్ళేసరికి బంగారు గుడ్డు కనిపించింది. దానిని తీసుకొని ముందుకు సాగేసరికి గడ్డపువాడు వేలాడతీయబడిన గది కూడా కనిపించకుండా పోయింది. ఉదయనుడు విస్తుపోతూ పాతాళంలోంచి బయటకొచ్చాడు. అప్పుడే రాక్షసుడి సేవకులు వచ్చి చుట్టుముట్టారు. వాళ్లతో పాటు కొలనులో హంసరూపంలో ఉంటున్న వాళ్ళు కూడా మామూలు స్వరూపాలు పొంది వచ్చేశారు. సోదరుడు కనబడగానే సంధ్య ఒక్క పరుగున వచ్చి కౌగిలించుకున్నాడు. అంతలో రాక్షసుడి సేవకులు ఉదయనుడి అమాంతం భుజాలపైకి ఎక్కించుకొని, నీవు దేవుడివే మహారాజా, నీ ధర్మమా అని ఇన్నాళ్లకు మాకు ముక్తి దొరికింది. నీ రుణం ఎలా తీర్చుకుంటామో అన్నారు ఏకకంఠంతో. ఒకడు ఉదయనుడి మొండి చేతిని కారుతున్న రక్తం చూశాడు. చూస్తారేమర్రా, పసరు తెండి అని కేకవేశాడు. వాడు పసరు తెచ్చి చేతికి రాచి కట్టుకట్టాడు. అప్పుడు ఉదయనుడు వాళ్ళనందరినీ తీసుకుని కొలను వైపు వెళ్ళాడు.
తీరా చూడగా అక్కడ కొలను లేదు, చుట్టుప్రక్కల చెట్లు లేవు. తనలాగానే రాక్షసుని తెగటార్చడానికి వచ్చి శిలలుగా మారిపోయిన దురదృష్టవంతుల ప్రతిమలు మాత్రం నిలిచి ఉన్నాయి. ఉదయనుడికి ఏమీ అర్థం కాలేదు. కొలనేది అని అడిగాడు. ఇంకా కొలనెక్కడుంటుంది బాబు, దేవి మాయం కావటంతో అన్నీ మాయమైపోయినాయి అన్నాడు ఒకడు. మరైతే ఈ శిలాప్రతిమల గతేంటి అని ఆత్రంతో ప్రశ్నించాడు ఉదయనుడు. ఆళ్ళ గతంతే, కొలను కాస్తా పాయే, ఆళ్ళకి మామూలు స్వరూపాలు ఎలాగొస్తాయి అన్నారు సేవకులు. అయ్యో, ఎంత దారుణం! నిష్కారణంగా ఇందరి ప్రాణాలు హరించుకుపోవడానికి కారకున్నయ్యానే అంటూ విచారించసాగాడు ఉదయనుడు. అటు తర్వాత సోదరుడు నిషీధుడు ఏమయ్యాడో, ఆ గడ్డపు వాడేమయ్యాడో, రాకుమార్తెలేమయ్యారో తెలియలేదు. తెలుసుకోవాలి అన్నాడు ఉదయనుడు. మరి పదండి అన్నారు సేవకులు. అలా కాదు, మీరంతా ఇక్కడే ఉండండి అని వాళ్ళని అక్కడ కాపలా పెట్టి సంధ్యని ఇతర పరివారాన్ని తీసుకుని వెంటనే ఉదయనుడు బయలుదేరాడు. ముందుగా అతడు ప్రతాపుడి రాజ్యం చేరుకొని బోగట్టా చేశాడు. అబ్బే, ఎవరూ రాలేదు. నువ్వు అప్పుడు వెళ్ళటం, నిన్ను మళ్ళీ ఇప్పుడే చూడటం, ఆ రాక్షసుని తప్పించుకొని ఎలా వచ్చావు అని ప్రశ్నించాడు ప్రతాపుడు. వాడి సంగతే తెలియలేదు. అయితే వాడి మాయాభవనం మాత్రం మట్టిపాలు చేసేశాను. దానికేం గాని ముందు నా సోదరులు రాకుమార్తెలు ఏమయ్యారో తెలుసుకోవాలి అన్నాడు ఉదయనుడు. కావాలంటే నా పరివారాన్ని కూడా పంపుతాను అన్నాడు రాజు ఎంతో దయతో. మీ అభిమానం ఉంటే చాలు అంటూ ఉదయనుడు ప్రతాపుడు వద్ద సెలవు తీసుకొని మళ్ళీ పరివారంతో సాగిపోయాడు. ప్రతాపుని సేవకులని తోడు తీసుకువెళ్ళిన నిషీధుడు ఏమయ్యాడో తెలుసుకుందామా? అదను చూసి ప్రతాపుడి సేవకులు నిషీధుడు తల తెగవేసి ఒక అరణ్యంలో పారవేసి చక్కా పోయారు. మరునాడు ఆ చుట్టుపక్కల ఒక ఆశ్రమ ప్రాంతంలో ఉంటున్న ఒక ఋషీశ్వరుడు ఆ దారిన వస్తూ నిషీధుడి తల మొండము చూశాడు. వాటిని తన ఆశ్రమానికి చేర్చి వాటికి సంబంధించిన వాళ్ళెవరైనా వస్తారా అని ఎదురు తెన్నులు చూస్తూ ఉన్నాడు. కొద్ది రోజులకే దానశీల మహారాజు పంపిన ఆయన మంత్రి ఈ ఋషీశ్వరుని ఆశ్రమం చేరుకోవటం తటస్థించింది. నిషీధుడి తల మొండము చూసి గుర్తుపట్టాడు. అయ్యో, ఇదేమి ఘోరం అంటూ గుండెలు బాదుకున్నాడు. నాయనా, విచారించి ప్రయోజనం లేదు, దుఃఖించకు, నేను నీ వెంట వస్తాను, కలిసిపోదాం పదా. నేను చేయగల ఉపకారమల్లా ఒక్కటే, ప్రాణం పోయటం నా చేత కాదు, కానీ ఎంతకాలమైనా సరే ఈ కలేవరం చెడిపోకుండా నిల్వ చేయగలను అని ఓదార్చాడు ఋషీశ్వరుడు. అంతకంటే కావాల్సిందేముంది? ఈ ఆపద సమయంలో మీరు దేవుడిలాగా వచ్చారు. మనం ఈ స్థితిలో శ్రావస్తి చేరుకుంటే చాలు, తర్వాత సంగతి ప్రభువులే ఆలోచించగలరు అని అన్నాడు మంత్రి. అదే ప్రకారం వారు శ్రావస్తి చేరుకున్నారు. నిషూధుడి కలేవరంతో సహా లోపల ప్రవేశించేసరికల్లా అందరూ కొయ్యబారిపోయారు. సంధ్య, ఉదయనుడు వాళ్ళ ముసలి తల్లి పేగులు తరుక్కుపోయేట్టు విలపించారు.
రాజు పరివారము దుఃఖసాగరంలో మునిగిపోయారు. ఋషీశ్వరుడు అందరినీ ఓదారుస్తున్నాడు. ఈ స్థితిలో గడ్డపువాడు కూడా ప్రవేశించాడు. అయితే గడ్డపువాడు ఎటువంటి విచిత్రమైన పరిస్థితిలో ఇక్కడ చేరుకున్నాడో తెలుసా? వాడిని తన మాయాభవనంలో వదిలితే ఏదో మాయోపాయం పన్నుతున్నాడని, తనకు ముప్పు తెస్తాడని రాక్షసుడికి మొదటి నుంచి అనుమానమే. అందుచేత సంచారానికి బయలుదేరినప్పుడు వాడిని కూడా తన వెంట తీసుకుపోయాడు. ఒకసారి రాక్షసుడు గడ్డపువాడిని వెంటబెట్టుకుని ఆకాశ మార్గాన సంచరిస్తున్నాడు. దిగువంతా మహాసముద్రం. సరిగ్గా ఇదే స్థితిలో ఉదయనుడు దేవి చేతిపైన ఉండే గద్దని పడగొట్టడం జరిగింది. ఇక్కడ ఉదయనుడు గద్దని పడగొట్టడం ఏంటి? ఆకాశ మార్గాన గద్ద రూపంలో ఉన్న రాక్షసుడు నిజరూపం పొంది హరీమంటూ సముద్రంలో పడి ప్రాణాలు విడవడమేంటి? రెండూ ఒకే మాట జరిగినాయి. మరి గెద్దతో పాటు మన గడ్డపువాడు ఉన్నాడుగా, వాడు సముద్ర మధ్యంలో పడ్డాడు. కానీ శ్రమపడి ప్రయత్నించి 2 రోజుల పాటు ఈదుకొని వచ్చి కొస ప్రాణాలతో ఒడ్డుకి చేరుకొనగలిగాడు. మాయాభవనం మట్టి పాలైందని, ఇక ఏ విధమైన బాధలు ఉండవని గ్రహించాడు గడ్డపువాడు. ముందు సంగతి ఏంటా అని యోచిస్తూ తను చేరుకున్న ఊరేదో అక్కడ వాళ్ళని బోగట్టా చేశాడు. అది శ్రావస్తీ నగరం అని వాళ్ళు చెప్పగానే అతని ఆనందానికి మేరలేకపోయింది. కానీ వాడు ఎంతో ఉత్సాహంతో రాజభవనం ప్రవేశించేసరికల్లా అంతా గోల గోలగా ఉన్నదాయే. అయితేనేం ఎన్నెన్నో వ్యూహాలు ఛేదించుకువచ్చిన మొనగాడు గడ్డపువాడంటే ఖ్యాతి పొందిన రాక్షసుడి చేతిలో మసిలినవాడు. మామూలు మానవులలాగా ప్రతి విషయంలోనూ అధైర్యం చెందుతాడా? అందరినీ ఊరడించాడు. ఇప్పటి వరకు అంతా సవ్యంగానే నడిచింది, కంగారు పడొద్దు అని అన్నాడు. ఉదయన్ని చేరబలిచాడు. అబ్బాయి, ఇదంతా ప్రతాపుడి కుట్రే కాని వేరు కాదు. భస్మాలు అంజనాలు వాడే కాజేసుంటాడు. ముందు వాటిని తిరుగా చిక్కించుకోవాలి. ఈ పని చూడు అని అన్నాడు. క్షణమైనా నిలవలేదు ఉదయనుడు. దానశీల మహారాజు గారి సైన్యాన్ని తీసుకున్నాడు. గడ్డపు వాడిని వెంట పెట్టుకుని మాలవరాజ్యం చేరుకున్నాడు. నగరం చూడబోతే పందిళ్లతో పచ్చడి తోరణాలతో కలకల్లాడుతూ ఉంది. ఈ వేడుకంతా ఏంటి అని బోగట్టా చేయగా ప్రతాప మహారాజులం గారికి ఒక్కసారిగా ముగ్గురు మహారాణీలు రాబోతున్నారని అబ్బురంగా చెప్పుకుంటున్నారందరూ. గడ్డపువాడు చెప్పిన సూచనలు అక్షరాల నిజమయ్యేటట్టుగా తోచింది ఉదయనుడికి. ఆశ్చర్యంతో వాళ్ళు మహలు ప్రవేశించారు. పెళ్లిపీటల మీద వరుసన సుహాసిని, సుభాషిని, సుకేశినులు ముగ్గురు తీర్చి కూర్చొని ఉన్నారు. కులుకుతూ ఉన్న ప్రతాపుడు 3 మంగళసూత్రాల చేత పట్టుకుని ఉన్నాడు.
ఉగ్రమూర్తి అయినాడు ఉదయనుడు. ఒక్క లుప్తలో బాకుదీశాడు. కానీ గడ్డపువాడు అడ్డుకున్నాడు. అంతలోనే సైన్యమంతా కోటని ముట్టడి వేసింది. ప్రతాప మహారాజుకి బేడీలు తగిలించగానే ఆయన తెల్లబోయి నిశ్చేష్టుడయ్యాడు. చేసేదేముంది, కథ అడ్డం తిరిగింది. ప్రతాపుడు దాసోహమన్నాడు. తప్పులన్నీ ఒప్పుకున్నాడు. కాజేసిన భస్మాలు అంజనాలు అప్పగించి వేశాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఉదయనుడితోనూ గడ్డపువాడితోనూ, బాబూ మీ బానిసని, నా సర్వస్వం ఇదే, మన్నించండి అని క్షమాపణ చెప్పుకున్నాడు. ఎన్నో కష్టాల కోర్చి గండాలు గడిచి తమను రక్షించటానికి జీవితాలనే అర్పించడానికి సిద్ధపడిన సాహసునుడు ఉదయుణ్ణి చూడగానే రాకుమార్తెల ముగ్గురికి ప్రాణం లేచొచ్చింది. చెప్పలేని ఆవేశంతో ఉదయనుడి వద్దకు వచ్చారు. అప్రయత్నంగా జలజలమంటూ వారి కన్నుల వెంట ఆనంద బాష్పాలు రాలినాయి. అయితే ఉదయనుడి చెయ్యి మొండిగా ఉండటం వల్ల వాళ్ళు వెంటనే కనిపెట్టేశారు. నిజానికి ఈ సందడిలో అతని చెయ్యి సంగతి అందరూ మర్చిపోయారు. కానీ సారథి అయిన గడ్డపువాడు నించున్న పాటున పాతాళ గృహానికి పోయి అక్కడ పడి ఉన్న ఉదయనుడి చేతిని స్వయంగా పట్టుకొచ్చాడు. అంజనాలు ప్రయోగించి చేతిని మామూలుగా అతికించేశాడు. మరొక చిత్రం ఏంటంటే, రాకుమార్తెలను రాక్షసుడు మూగవాళ్ళుగా చేసి వదిలాడు కదా. అయితే దేవి చేతిలో గద్ద ఎప్పుడైతే పోయిందో రాక్షసుడు అప్పుడే పోయాడు. రాక్షసుడితోనే పోయినాయి వాడు ప్రయోగించిన మాయలన్నీ. ఆ మాయలో ఒకటైన రాకుమార్తెల మూగతనమూ పోయింది. ఇప్పుడు వాళ్ళు మామూలుగా చిలకల్లాగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా రాకుమార్తెలనే గాక మాలవ రాజ్య లక్ష్మిని కూడా సంపాదించుకువచ్చిన ఉదయనుడు అందరినీ వెంటబెట్టుకొని శ్రావస్తిలో అడుగుపెట్టాడు. గడ్డపువాడు భస్మాలు అంజనాల ప్రభావంతో నిషీధుని తల మొండము అతికించి జీవం పోశాడు. రాజ్యంలోని ప్రజ యావన్మంది ఆనంద డోలికలలో తేలిపోయారు. రాజు రాణి కవలల రుణం ఎన్ని జన్మలకైనా తీర్చుకోలేము అంటూ వాళ్ళని వినుతించారు. అప్పుడు కవలలు ముగ్గురను దానశీల మహారాజు చేరదీసుకొని సుహాసిని చేతిని ఉదయనుడి చేతిలోనూ, సుభాషిని చేతిని సంధ్య చేతిలోనూ, సుకేశిని చేతిని నిషీధుడి చేతిలోనూ ఉంచాడు. గురుతుల్యుడైన గడ్డపువాడు దీవించగా ముగ్గురు కవలలకు ముగ్గురు రాకుమార్తెలకు అతి వైభవంగా వివాహం జరిగింది. తర్వాత దానశీల మహారాజు గడ్డపువాడిని మాలవ దేశానికి అధిపతిగా ఉండమని కోరాడు. కానీ సర్వసంగ పరిత్యాగి నిమిత్తమాత్రుడైన గడ్డపువాడికి రాజ్యాలెందుకు? ప్రతాపుడు పశ్చాత్తాపం తెలుపగా అతని రాజ్యం అతనికి తిరిగా ఇప్పించి వేశాడు. తర్వాత మహారాజు తన రాజ్యాన్ని ముగ్గురు కవలలకు పంచుకోమని కోరాడు.
కానీ కవలలు ఎంత మాత్రమూ అందుకు ఆశపడలేదు. సర్వసమర్థుడైన ఉదయనుడు తను రాక్షసుల భవనంలో చేజెక్కించుకున్న గుడ్లు మూడు బయటకు తీశాడు. కొంత కొంత దూరాన విడివిడిగా గడ్డపువాడి సలహా మీద వాటిని మూడు చోట్ల పెట్టి బద్దలు కొట్టేసరికి అక్కడ వరుసగా వెండికోట, బంగారు కోట, రత్నాల కోట మూడు ఏర్పడినాయి. స్వయంగా నిర్మించుకున్న ఆ కోటలలో కవలలు ముగ్గురు సుఖంగా ఉంటున్నారు. ఇంత హడావిడిలోనూ వారు ఒక్క విషయం మటుకు మరవలేదు. దుష్టరాక్షసుడి బలికి ఆహుతై శిలలుగా మారిపోయిన ఆ ప్రతిమల సంగతి ఉదయనుడి మనసులో బాధిస్తూనే ఉంది. ఆ మహావీరులకు స్మారక చిహ్నంగా ఒక చక్కటి భవనం నిర్మించి ఆ భవనం చుట్టూ ఈ ప్రతిమలను స్తంభాలుగా అమర్చాడు. ఇంతటితో విచిత్ర కవలలు కథ కంచికి, మనం ఇంటికి. ఇలాంటి మాయలు, రాక్షసులు, రాజులు, రాజ్యాలు ఇలాంటి వింత వింత కథలు ఎన్నో వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.